హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా పెట్టడానికి చాలా ఈజీ అండ్ క్రిస్పీ రెసిపీని చూపించబోతున్నానండి. అటుకులతోటైతే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి దానికోసం ఏమేమి కావాలో చూసేద్దాం. ఇక్కడైతే నేను పేపర్ పోహానైతే తీసుకున్నానండి. ఈ అటుకులు మనకు ఈ విధంగా అయితే పల్చగా ఉంటాయి. వీటిని మనం పేపర్ అటుకులు అని అడిగితే ఇస్తారు. మనం రెగ్యులర్గా టిఫిన్గా చేసుకునే అటుకులు అయితే ఇందుకు సరిపడవండి. ఈ టైప్లో అయితే మనకి బాగుంటాయి. ఇలా అయితే నేను ఒక బాండిలో వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు హీట్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ హీట్ చేసుకోవడం నచ్చకపోతే మీకు ఒకవేళ ఎండ తగిలే ప్లేస్లో పెట్టేసుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు అయితే మనం ఎండ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే చేత్తో నలిపితే మనకు పొడి పొడిగా అయిపోవాలండి. అంతవరకు వచ్చేలాగా వేయించేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ అయితే వేసేసుకొని ఒక కప్పు వేరుశనగలు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేరుశనగల్ని వేసేసుకొని లో ఫ్లేమ్లోటి మంచి రోస్ట్గా వేయించేసుకోవాలండి. ఈ కలర్ వచ్చాక మనం ఈ పప్పులను అయితే తీసేసుకొని అటుకులలో వేసేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నేను ఒక కప్పుతోటి పుట్నాల పప్పునైతే వేసుకొని వేయించుకుంటున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి మంచి క్రిస్పీగా వచ్చే వరకు వేయించేసుకొని తీసేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను హాఫ్ కప్పు తోటి జీడిపప్పు ముక్కలను అయితే వేసుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఫుల్ కప్పుతో కూడా వేసుకోవచ్చు. ఇలా వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక రెండు మూడు స్పూన్లతోటి ఆవాలనైతే వేసుకుంటున్నాను. ఆవాలు కాస్త చిటపట్లాడాక కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలను కూడా అందులోనే వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ మంచి టేస్ట్ కోసం కరివేపాకు అలాగే చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీనెస్కి తగ్గట్లుగా వేసుకోవాలి. ఇలా మొత్తం మనము లో ఫ్లేమ్లో పెట్టేసి కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలు మంచి క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ పసుపు అయితే వేసేసుకొని బాగా వేయించేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే నాకు ఇవి బాగా వేగిపోయాయి. మనకి ఇవన్నీ బాగా వేగితేనే మనకు అటుకుల్లోకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మొత్తం ప్యాన్లో ఉన్న మసాలా అంతా అందులో వేసేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడైతే నేను టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మీరు కొంచెం కొంచెంగా సాల్ట్ అనేది వేసుకుంటూ టేస్ట్ అనేది చూసుకోవాలి. అలాగే ఒక స్పూన్ తోటి పంచదార పౌడర్ అనేది వేసుకుంటున్నానండి. ఇది మిక్సీలో వేసేసుకొని షుగర్ని ఆ పౌడర్ని యూస్ చేసుకోవాలి. ఇలా అయితే మొత్తం వేసిన తర్వాత వీటిని విరిగిపోకుండా కింద నుంచి పై వరకు తిప్పుతూ మనం మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇందులో పంచదార పౌడర్ అనేది వేయడం మర్చిపోవద్దు, దానివల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
దీనికోసం ఎక్కువ ఆయిల్ అనేది అవసరం లేదండి. చాలా తక్కువ నూనెతోటే మనం ఈ రెసిపీ అనేది చేసేసుకోవచ్చు. చూసారు కదా, నచ్చిందా? నచ్చితే కనుక ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.